రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్, పదహారు మీడియా సంస్థలకు లీగల్ నోటీసులు పంపారు సార్ మన కేటీఆర్ గారి బావమరిది Rajendra Prasad పాకాల గారు. అంటే ఒక్కొక్క ఛానల్ కూడా పది కోట్ల దావా కూడా వేయడం చూస్తున్నాం. అసలు ఎందుకు ఈ విధంగా లీగల్ నోటీసులు పంపించారు, మరి ఏం జరగచ్చు అంటారు? మీ ఒపీనియన్ సార్ దీనిపై?
కేటీఆర్ బావమరిది, ఆయన పేరు Rajendra Prasad పాకాల. ఆయన అనేక యూట్యూబ్ ఛానల్కు, వెబ్సైట్స్కు ఒక లీగల్ నోటీస్ పంపించారు. ఆ లీగల్ నోటీస్ నేను చదివాను, మొత్తం ఎనిమిది పేజీలు ఉంది. అందులో పదహారు channels and YouTube YouTube channels కావచ్చు, సైట్లు కావచ్చు, మొత్తం పదహారు వాటికి పంపించారు. దాంట్లో అడ్వకేట్, ఆయన తరపున అడ్వకేట్ ఏం చెప్తున్నారంటే, ఈ Rajendra Prasad పాకాల ఒక చాలా ఫేమస్ బిజినెస్ మ్యాన్. ఆయన ఆయన ఇండియా త్రూఅవుట్ ఇండియాలో, తర్వాత అమెరికా, కెనడా, యూకే అంటే ఇంగ్లాండ్, ఈ దేశాల్లో ఆయన అనేక వ్యాపారాలు చేస్తున్నాడు. ముఖ్యంగా స్టార్టప్స్కి కావాల్సిన టెక్నాలజీ అందించడం, వాటిని ఇనిషియల్ స్టేజ్ నుంచి సూపర్ సక్సెస్ వైపు తీసుకెళ్ళడం, ఇవన్నీ చేస్తున్నాడు. ఆయనకి ఎంతో రెప్యుటేషన్ ఉంది. సో ఆయనకు టైమ్స్, మన ఎకనామిక్ టైమ్స్ కూడా business man of the year award two thousand twenty లో ఇచ్చింది. సో అంత ఒక famous and very important reputed reputed business man ఆయన. ఆయనకి ఎంతో పరపతి అవన్నీ ఉన్నాయి. దానికి ఇప్పుడు హాని కలిగే విధంగా, ఆయన పరపతికి ఆయనకు హాని కలిగే విధంగా ఈ ఈ కింద పేర్కొన్న ఈ లిస్ట్లో ఉన్న పదహారు ఛానల్స్ కావచ్చు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కావచ్చు, వెబ్సైట్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆయన ఇంత ఈ మధ్య జరిగిన రాడిసన్ బ్లూ డ్రగ్ కేసులో ఈయన పేరుందని, ఈయన ఉన్నాడని విపరీతంగా రాసేశారు, వీడియోలో చేశారు. సో దానివల్ల ఆయన మానసికంగా ఎంతో ఇబ్బంది పడ్డాడు. చాలా ఆయన పేరు చెడ్డ పేరు వచ్చింది ఆయనకు. సో దీనికోసం మీకు ఏడు రోజులు టైం ఇస్తున్నాము, ఏడు రోజుల లోపల మీరు క్షమాపణ చెప్పాలి, అవన్నీ తీసేయాలి. అట్లాగే పది కోట్ల డబ్బులు ఆయనకు పే చేయాలి. ఇనిషియల్ అమౌంట్ అన్నారు, మళ్ళీ ఏమన్నా ఎక్కువ చేస్తారేమో తెలియదు.
ఓకే.
ఇనిషియల్ అమౌంట్ పది కోట్లు ఇవ్వాలి, లేకపోతే మేము క్రిమినల్ అండ్ సివిల్ చర్యలు తీసుకుంటాము, ఏ పాజిబుల్ లీగల్ ఏవే ఉన్నాయో అవన్నీ తీసుకుంటాం అనేది చెప్పారు. మొత్తంగా పదహారు మందికి కలిపి నూట అరవై కోట్లకు వర్త్ వాళ్ళు డిఫమేషన్కి సంబంధించిన లీగల్ నోటీస్ ఇది. అంటే దీని తర్వాత వాళ్ళు కోర్టులో వేస్తారు, ఇప్పుడు కోర్టులో వేసినట్టు కాదు. అంటే వాళ్ళు ప్రధానంగా ఏంటంటే ఏడు రోజుల లోపల దీన్ని మీరు రిమూవ్ చేయకపోతే మేము ఫర్దర్ అన్నారు. కింద మాత్రం లాస్ట్ పాయింట్లో పది కోట్లు ఇవ్వాలన్నారు. మరి రిమూవ్ చేస్తే చాలా, పది కోట్లు కూడా ఇవ్వాలా అనేది క్లారిటీ లేదు. రిమూవ్ చేస్తే చాలా అన్నట్టుగా ఉంది, కానీ మళ్ళీ ఎండ్లో పది కోట్లు పే చేయమన్నారు. సో పది కోట్లు పే చేయాలంటే ఏ ఏ ఛానల్, ఏ మీడియా ఇది కూడా పే చేసే ఈ లిస్టులో ఉండే వాళ్ళకి పది కోట్లు కాదు కదా, పది లక్షలు కూడా పే చేసే స్తోమత ఉండవు. ఎందుకంటే అందరూ కూడా ఆ పూటకు ఆ పూటకు బతికే ఛానల్సే ఉంటాయి యూట్యూబ్ ఛానల్స్. చాలామందికి తెలియదు ఏంటంటే యూట్యూబ్ ఛానల్స్ అనగానే లేకపోతే వెబ్సైట్లు అనగానే వీళ్ళకి ఏదో కోట్లు వస్తాయని ఉంటారు. కోట్లు ఏం రావు, ఆ స్టాఫ్ బతకడానికి కష్టమవుతుంది. మరి పది కోట్లు అయితే ఎవరు కూడా నాకు తెలిసి ఇవ్వలేరు. తీసేయడం కాకపోతే తీసేస్తారు. మామూలుగా ఇంత హంగామా కూడా అవసరం లేదు, మామూలుగా బెదిరించాల్సిన కూడా అవసరం లేదు. మా వీడియోలు తీసేయండి అని చెప్తే కూడా తీసేస్తారు జనరల్గా. తీసేయకపోతే అప్పుడు ఈ నోటీస్ ఇవ్వచ్చు. ఏదేమైనా వాళ్ళు హర్ట్ అయినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక మామూలుగా ఇటువైపు నుంచి ఆలోచిస్తే, అంటే ఆయన వైపు నుంచి దీంట్లో ఆయన బాధలో న్యాయం ఉందా లేదన్నప్పుడు ఖచ్చితంగా న్యాయం ఉంటుంది. మన పేరు ఏదో ఒక సంబంధం లేని ఒక కేసులో ఇరికిచ్చి మనం ఉన్నామంటే ఇదవుతుంది. కాకపోతే అసలు ఆయన పేరు బయటికి ఎందుకు వచ్చింది అనేది కూడా ఆలోచించాలి. ఎవరిచ్చారు ఈ ఛానల్ కానీ వీళ్ళకి కానీ? పోలీసులు ఇచ్చారా, లేకపోతే వీళ్ళకేమన్నా ముందు తెలిసిందా, ఎవరైనా చెప్పారా, ఇదేమీ తెలియదు. ఆ సోర్స్ ఏందనేది మనకి మన ఛానల్ అయితే ఆయన మీద ఏమి రాలేదు కాబట్టి మనకు నోటీస్ రాలేదు, కానీ మిగతా ఛానల్స్కి వచ్చాయి. అయితే ఇక్కడ ఏంటంటే యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, ఈ వెబ్సైట్స్కి కావచ్చు, ఇవాళ ఉన్న సోషల్ మీడియాలో both positive and negative aspects ఉన్నాయి. పాజిటివ్ ఆస్పెక్ట్స్ ఏంటంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా కూడా, మేనేజ్మెంట్స్ అంతా కూడా విడిపోయారు. కొన్ని పొలిటికల్ పార్టీకి అనుబంధంగా అయిపోయినాయి మెయిన్ స్ట్రీమ్ మీడియా. అందువల్ల మెయిన్ స్ట్రీమ్ మీడియాలో లేని ఫ్రీడమ్ ఈ సోషల్ మీడియాకి కానీ యూట్యూబ్ ఛానల్ కానీ ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ కూడా విడిపోయారు మోస్ట్లీ పొలిటికల్ పార్టీస్ యూట్యూబ్ ఛానల్లో కూడా విడిపోయారు. కానీ ఇంకా కనీసం కొంత ఫ్రీడమ్ అయితే యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. అయితే ఈ ఫ్రీడమ్ ఒక్కోసారి ఏమవుతుందంటే ఎక్స్ట్రీమ్గా మారే అవకాశం ఉంది. దీనికి కారణం ఏంటంటే model of the YouTube channel, YouTube కానీ వెబ్సైట్స్ కానీ అన్నిటికీ వర్తిస్తుంది నేను చెప్పేది. ఈ మోడల్ ఏంటంటే ఒక వెబ్సైట్ పెట్టినా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టినా రెవెన్యూ మోడల్ ఏంటి, ఆ యూట్యూబ్ ఛానల్లో ఎంతమంది ఎంతసేపు చూశారు అనే దాన్ని బట్టి గూగుల్ యాడ్స్ అంటారు. అంటే యూట్యూబ్ బోర్డే యాడ్స్ని కలెక్ట్ చేసి ఇస్తాడు. యూట్యూబ్ గూగుల్ ఒకటే యాడ్స్ని ఇస్తాడు. ఆ యాడ్స్లో నలభై ఐదు పర్సెంట్ రెవెన్యూ వాళ్ళు తీసుకొని యాభై ఐదు పర్సెంట్ రెవెన్యూ మన ఛానల్కి ఇస్తాడు. సో ఈ యాభై ఐదు పర్సెంట్ రెవెన్యూలో ఈ ఛానల్లో బతకాలి, ఛానల్లో స్టాఫ్కి శాలరీలు ఇవ్వాలి, తర్వాత సిస్టమ్స్ మెయింటైన్ చేయాలి, దాంట్లో మళ్ళీ ట్యాక్స్ ఉంటుంది, ఆఫీస్ రెంట్లు ఉంటాయి. ఇవన్నీ ఈ యాభై ఐదు పర్సెంట్ ఆదాయంలో ఇవ్వాలి. సో ఇప్పుడు అంటే అర్థమేమి, ఈ మోడల్లో ఒక ప్రాబ్లం ఏంది, ఒక లిమిటేషన్ ఏంది అంటే ఎక్కువ మంది ఎక్కువసేపు చూస్తే కానీ రెవెన్యూ రాదు. వేరే కమర్షియల్ యాడ్స్ యూట్యూబ్ ఛానల్ కానీ మిగతా వాటికి పెద్దగా రావట్లే, ఏదో వచ్చే వాటికి ఒకటి అర వస్తాయి కానీ కమర్షియల్ యాడ్స్ రావట్లేదు. గూగుల్ యాడ్స్ మీదే ప్రధానంగా బతకాలి. లేదా ఏదన్నా పొలిటికల్ పార్టీ మాకు మీరు ప్రమోట్ చేసి పెట్టండి అని వాళ్ళు ఏమన్నా డబ్బులు ఇస్తే ఇవ్వాలి, అది కూడా ఎలక్షన్ ముందు ఎవరన్నా ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. కాబట్టి బ్రాడ్గా ఒక యూట్యూబ్ ఛానల్ కానీ ఒక వెబ్సైట్ కానీ గూగుల్ యాడ్స్ మీద బతకాలి. దానివల్ల ఏం చేస్తున్నారంటే ఎక్కువ మంది చూడాలి, ఎక్కువసేపు కూడా చూడాలి. మినిమం ఎయిట్ మినిట్స్ వీడియో అయితే ఎయిట్ మినిట్స్ ఉండాలి. ఎందుకంటే ఎయిట్ మినిట్స్కి తక్కువగా ఉంటే మిడిల్ యాడ్ రాదు, ఓన్లీ ఫస్ట్ యాడ్ లాస్ట్ యాడే ఉంటాయి. అందువల్ల డబ్బులు ఎక్కువ రావు. మినిమం ఎయిట్ మినిట్స్ ఉండాలి, మ్యాక్సిమం ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు ఉంటే వీళ్ళు ఎక్కువసేపు కూడా చూడాలి ఆ వీడియో. వన్ మినిట్ చూసి అందరూ ఆపేశారనుకో వీళ్ళకి రెవెన్యూ రాదు. సో ఈ మోడల్ వల్ల ఏమవుతుందంటే ఎక్కువసేపు ఎక్కువ మంది చూడాలి కాబట్టి తమ్మునైల్స్ క్రియేషన్ అనేది ఒక పెద్ద టాస్క్ అయిపోయింది. తమ్మునైల్లో లేనిపోని క్రియేట్ చేయడం, ప్రతి తమ్మునైల్లో కూడా సెన్సేషన్ ఉండేట్టుగా చూసుకోవడం. ఎందుకంటే సెన్సేషన్ లేకపోతే దాన్ని ముందు క్లిక్ చేయరు, క్లిక్ చేయకపోతే దాన్ని చూడరు, చూడకపోతే యాడ్స్ రావు, యాడ్స్ రాకపోతే ఛానల్ సర్వైవల్ కాదు. చాలామంది అడగచ్చు, ఎవడరా మిమ్మల్ని నడపమన్నాడు, మిమ్మల్ని ఎవడు అడిగాడు నడపమని, ఫస్ట్ ఆఫ్ ఆల్ మూసేసుకొని కూర్చోండి అని అడగచ్చు. కరెక్ట్, అది కూడా. కానీ దీని మీద స్టార్ట్ అయిపోయింది, దీని మీద వందలాది వేలాది మంది డిపెండ్ అయిపోయి ఉన్నారు. సో ఇదొక ఎకనామీ రన్ అవుతుంది, దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్స్. అందుకని దీన్ని ఫైన్ బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. జనాలు చూడలేదు కానీ విపరీతంగా ఇష్టం వచ్చినట్టు పెట్టేయడం ఒకటి. నాకు తెలిసి ఇప్పుడు ఈయన విషయంలో ఈయన మీద అందరూ ఏదో కక్ష కట్టి చేశారని నేను అనుకోను. నిన్న ktr కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, మా మీద కక్ష కట్టో లేకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కాసిపడని. ఆయన చెప్పేది కొంత వాస్తవం ఉండొచ్చు. కక్ష కట్టిన ఛానల్స్ యూట్యూబ్ ఛానల్స్ ఉండొచ్చు, వెబ్సైట్స్ ఉండొచ్చు, కానీ అందరూ కక్ష కట్టరు. ఈ మోడల్ వల్ల ఏమవుతుందంటే నీకు వాడు నచ్చినా నచ్చకపోయినా నెగటివ్ టైటిల్స్ ఎక్కువ పెట్టడం అనేది జరుగుతుంది. ఈ మోడల్లో ఉండే ప్రాబ్లం అది. అంతేగాని అన్నీ రేవంత్ రెడ్డి అందరికీ ఎందుకు డబ్బులు ఇస్తాడు, ఎంత ఇస్తాడు ఆయన, సో అది కాదు ఇక్కడ. అంటే వీళ్ళు ఏమైనా ఇచ్చారా గతంలో ఎవరికైనా? మరి అట్ట అనుకుంటే వీళ్ళు కూడా ఇచ్చి కొన్ని ఛానల్ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చుగా. కాబట్టి ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే డబ్బులు ఇస్తున్నారు లేదనేది కాకుండా ఈ మోడల్లోనే ఈ ప్రాబ్లం ఉంది. ఎక్కువ మంది చూడాలి, ఎక్కువసేపు చూడాలి. కాబట్టి ఏం చేస్తున్నారంటే ఈ తమ్నైల్స్ కానీ టైటిల్స్ కానీ ఒక సెన్సేషన్ క్రియేట్ చేసే విధంగా పెట్టి లోపలేమి దానికి సంబంధించిన ఉండకపోయినా, ఉండదని తెలిసినా ఇలాగే పెడుతున్నారు. ఎందుకంటే జనం కూడా అలాగే పెడితేనే క్లిక్ చేస్తున్నారు, మామూలుగా టైటిల్ పెడితే క్లిక్ చేయట్లేదు. కాబట్టి ఇది ఇది ఒక ఛాలెంజ్ అయిపోయింది అందరికీ. దీన్ని మరి ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలనేది అందరూ చూ చూడాల్సిన ఇదైతే ఉంది. ఇతని ఆక్రోశంలో ఖచ్చితంగా ఇది ఉంది, అతన్ని మనం తప్పుపట్టలేము. ఎందుకంటే తను నిర్దోష అయినప్పుడు, తను దాంట్లో పార్టిసిపేట్ చేయనప్పుడు, తన మీద దుష్ప్రచారం జరిగినప్పుడు అతనికి ఖచ్చితంగా హక్కు ఉంది. ఖచ్చితంగా అట్లాగా తీసేయమన్నప్పుడు తీసేయాల్సిన అవసరం అందరికీ ఉంది. జనరల్గా నాకు తెలిసి అందరూ కూడా తీసేస్తారు. వాళ్ళు ఏదైనా వివాదం లేదనుకుంటే పెడతారు. ఎవరైనా బాబు నాకు అది ఇబ్బందిగా ఉంది తీసేయి అంటే ఇవాళ తీసేస్తారు. ఎందుకంటే తీసేయకపోతే యూట్యూబ్ కంప్లైంట్ చేస్తారు, యూట్యూబ్ కూడా సీరియస్గానే తీసుకుంటుంది. లేదంటే లీగల్గా వెళ్తారు. లీగల్గా వెళ్తే భరించే స్తోమత ఎవరు ఎవరికి ఉండదు ఈ ఛానల్స్కి. కాబట్టి తీసేయమనడం వాళ్ళ హక్కు, తీసేయడం వీళ్ళ బాధ్యత.